Friends, చూస్తున్నారుగా, ఎక్కడో కాదు, నెల్లూరు నడిబొట్టులో అందాల బహుళ అంతస్తుల సముదాయము నెల్లూరు దర్గామిట్టలో మీ అన్ని వసతులకు అనుకూలంగా ఉన్న రిచ్ ఏరియా ప్రీమియం ఫ్లాట్స్ 1400 SFT తూర్పు వాకిలి గల 2 BHK Nellore దర్గామిట్టలో ప్రశాంత వాతావరణంలో పిచ్చుకలు ఉడతల అరుపులతో. Contact 7095111053, WhatsApp number 9490949689.
Premium area
New premium flats in rich area. 4 flats మాత్రమే రెడీగా ఉన్నాయి.
దర్గా మిట్టలు
త్వరపడండి, త్వరపడండి, త్వరపడండి. ప్రీమియం ఫ్లాట్స్, విశాలమైన హాల్, స్పేషియస్గా ఉంది.
1400 SFT 2 BHK spacious hall
TV కనెక్షన్తో విశాలమైన hall, విశాలంగా ఉంది చూడండి, చాలా విశాలం.
TV connection. చూడండి హాల్ ఎంత పెద్దదిగా ఉందో.
Loan will be arranged for this new premium flats.
Kitchen hall,
Kitchen room, విశాలంగా ఉన్న కిచెన్ రూమ్, చాలా విశాలం.
kitchen,
Bapu అద్భుతం.
dining hall, common dining hall,
Common dining hall with wash basin,
wash basin, RAK,
service room,
service room,
all fittings, washing machine అన్నీ పెట్టుకోవచ్చు.
all fittings completed.
స్పేషియస్గా ఉంది place.
Children's bedroom
Children's bedroom
spacious, పెద్దది, పెద్ద బెడ్రూమ్ children's,
ఓ స్పేషియస్గా ఉంది. Cupboards,
attached bathroom,
attached bathroom,
Grohe concealed
Grohe concealed settings,
sitting fittings, plumber fittings, RAK,
wash basin,
wash basin,
plumber fittings.
plumber fittings, Okay, and then we'll go to master bedroom. This is master bedroom.
Master bedroom
Oh,
spacious, స్పేషియస్గా ఉంది.
చాలా పెద్ద
Cupboards,
cupboards. Another one more thing, balcony.
oh Balcony, balcony అద్భుతమైన బాల్కనీ,
చాలా పెద్ద బాల్కనీ. ఆప్షన్స్, ఫిట్టింగ్స్ అన్నీ ఉన్నాయి. బాల్కనీ కూడా ఒక రూమ్ లాగా సిట్టింగ్ ఉంటుంది. ఇన్సైడ్ సిట్టింగ్ చాలా బాగుంది.
అద్భుతంగా వస్తుంది గాలి బాల్కనీలోకి.
Spaces,
మాస్టర్ బెడ్రూమ్కు attached bathroom,
attached bedroom, all fittings completed. Grohe concealed
lavatory settings,
tile work,
tile work. 20 అపార్ట్మెంట్లు కట్టిన అత్యంత అనుభవం కలిగిన బిల్డర్.
granite, Chimakurthi granite, దారబంధాలు లేవు, దారబంధాలు చక్కెర గ్రానైట్ వేసి చదులు
granite దారబంద్రాలు, గ్రానైట్ దారబంద్రాలు, గ్రానైట్ దారబంద్రాలు, పొయ్యతో కాకుండా గ్రానైట్ దారబంద్రాలు,
ట్రెంచ్.
చీమకుర్తి నుంచి తీసుకొచ్చిన గ్రానైట్తో దారబంద్రాలు.
ఇది డబుల్ బెడ్రూమ్ 2 BHK 1400 SFTతో అందాల బహుళ అంతస్తుల సముదాయం. Engineers, doctors, government employees, private employees, business persons, farmers, retired employees అందరూ
అందరికీ ఆహ్వానం.
ఇప్పుడే కంప్లీట్ అయింది.
1400 SFT తూర్పు వాకిలితో అమ్మకమునకు రెడీగా ఉన్నవి.
Double BHK 2 BHK double bedroom.
Ground ఫ్లోర్లో కూడా ఉన్నవి.
Okay, thank you so much.
Please contact mobile number 7095111053, WhatsApp number 9490949689. అందాల బహుళ అంతస్తుల సముదాయం నెల్లూరు నడిబొడ్డు దర్గా మిట్టలో ప్రశాంతమైన వాతావరణంలో.